హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు Padma. Welcome to nature lover. మన సబ్స్క్రైబర్ కొంతమంది గులాబీ పూలు సరిగ్గా పుయ్యట్లేదని, అసలు గులాబీ మొక్కలు ఎలా పెంచాలని సలహాలు చెప్పమని చాలామంది అడిగారు. ప్రస్తుతం నా దగ్గర రెండు రకాల గులాబీలు ఉన్నాయి. అవైతే చాలా బాగా పూస్తున్నాయి. నేను వాటి కోసం ఎలాంటి కేర్ తీసుకుంటున్నాను అనేది మీతో షేర్ చేసుకుంటాను ఈరోజు. నా దగ్గరున్న రెండు మొక్కల్లో ఒకటి సెంటు గులాబీ, దీన్ని పన్నీర్ గులాబీ అని కూడా అంటారు. అలాగే ఇంకొకటి బటన్ రోజ్. ఈ సెంటు గులాబీ అయితే అసలు ప్రస్తుతం ఎలా ఉంది, ఎప్పుడూ ఇలాగే నిండుగా పూస్తుంది. అయితే ఒకేసారి చిగురుతో పాటు మొగ్గలు వచ్చినప్పుడు సింగిల్గా రావడం అనేది చాలా రేరు. వచ్చిందంటే గుత్తుగా ఎక్కువగా 5, 9, 11 అలా పోస్తుంది. ఒకేసారి గుత్తులు గుత్తులుగా పోస్తుంది ఈ పన్నీర్ గులాబీ. ఇప్పుడు సింగిల్గా కనిపించిన మొగ్గలు కూడా అవి పూర్తిగా పూసి రాలిపోయే టైంకి మళ్ళీ పక్క నుంచి మొగ్గలు స్టార్ట్ అయిపోతాయి. అలాగే ఇది బటన్ రోజు, ఇదైతే ఇంకా చెప్పక్కర్లేదు, ఒకేసారి చిగురు వస్తుంది. ఇంకా మొత్తం గుత్తు పూలు పూసినట్టుగా ఫుల్గా ఇలా ఒకేసారి మొగ్గలు వచ్చేస్తుంది, చాలా బాగా పూస్తుంది. ఇప్పుడు ఈ గులాబీ మొక్కలు సరిగ్గా పుయ్యకపోవడానికి కానీ త్వరగా చనిపోవడానికి కానీ కారణాలు ఏంటి అనేది తెలుసుకుందాం. మనం మిగిలిన మొక్కలతో పోల్చుకుంటే గులాబీ మొక్కలకి ఇమ్యూనిటీ చాలా తక్కువ. మెయిన్ ఇది మనం దృష్టిలో పెట్టుకోవాలి. దీనివల్ల ఇవి ఎక్కువ తెగుళ్ళకి గురవుతూ ఉంటాయి. ముఖ్యంగా ముదిరిపోయిన ఆకుల వల్ల ఆకుల అడుగు భాగంలో ఫంగల్ ఇన్ఫెక్షను, అలాగే బూజు తెగులు లాంటివి ఎక్కువగా వస్తూ ఉంటాయి. వాటి వల్ల మొక్క చాలా డ్యామేజ్ అవుతుంది. దీన్ని కంట్రోల్ చేయాలంటే బాగా ముదిరిన ఆకుల్ని ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉండాలి. అప్పుడే మొక్క హెల్తీగా ఉంటుంది. ఇదైతే మనం ఈజీగానే కంట్రోల్ చేయొచ్చు. కానీ గులాబీల్లో ఒక రకం కాదు, ఇంకా చాలా రకాల తెగుళ్ళు వస్తూ ఉంటాయి. ఆకుమచ్చ తెగులు, వైరల్ తెగుళ్ళు, అలాగే డైబ్యాక్ తెగులు, ఇంకా స్కేల్స్ అని ఇలా చాలా రకాల తెగుళ్ళు గులాబీల్ని అటాక్ చేస్తూ ఉంటాయి. దీనిలో స్కేల్స్ గురించి అయితే స్కేల్ బగ్స్ గురించి నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను, అది చూసి మీరు తెలుసుకోవచ్చు. కాకపోతే మొక్కను సరిగ్గా పరిశీలిస్తేనే కానీ ఆ స్కేల్ బగ్స్ వచ్చినట్టు మనకి తెలియదు. అలాగే డైబ్యాక్ తెగులు అనేది ఇప్పుడు మా గుత్తులు గుత్తులుగా పోస్తున్న నా సెంటు గులాబీ మొక్కకు కూడా వచ్చింది. అది ఏమవుతుందంటే మొక్క కొమ్మ చివరి నుంచి పైనుంచి కిందకి ఎండిపోతూ ఉంటుంది. అలా మనం సరిగ్గా గమనించకపోతే ఆ మొక్క పూర్తిగా అన్ని కొమ్మలు అలాగే ఎండిపోయి మొదల వరకు పైనుంచి కిందకి ఎండిపోతుంది. అలా పూర్తిగా ఎండాక మొక్క చనిపోతుంది. నేను ఆ డైబ్యాక్ వచ్చినప్పుడు ఒక వీడియో చేశాను, అది చాలా కాలం అయింది.
ఆ వీడియో ఒకవేళ డిలీట్ అవ్వకుండా ఉంటే కనుక ఈ వీడియోలో కానీ నెక్స్ట్ వీడియోలో కానీ పోస్ట్ చేస్తాను. ఇక పువ్వులు సరిగ్గా పూయడం లేదు అంటే దానికి రెండు ముఖ్య కారణాలు ఉన్నాయండి. ఒకటి, గులాబీ మొక్కకి pH level సరిగ్గా ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్. అంటే pH level ఎప్పుడు కూడా 5 to 6 మాత్రమే ఉండాలి. ఈ pH అంటే ఏంటి అనే దాని గురించి వివరంగా ఒక వీడియో చేశాను, అది తప్పకుండా చూడండి. చూడని వాళ్ళు ఎవరైనా సరే డిస్క్రిప్షన్లో ఆ వీడియో లింక్ ఇస్తాను, అలాగే ఎండ్ స్క్రీన్లో కూడా యాడ్ చేస్తాను, చూడని వాళ్ళు చూడండి. ఈ pHని బ్యాలెన్స్ చేయడం కోసం నేను ఈ గులాబీ మొక్కకి పట్టిక మాత్రమే వాడుతున్నాను. ఇది రెయినీ సీజన్లో మాత్రం అవసరం లేదు, మనకి రెయిన్ వాటర్ వల్ల సాయిల్ ఆటోమేటిక్గా ఎసిడిక్గా మారుతుంది కాబట్టి రెయినీ సీజన్లో మాత్రం నేను ఇవ్వను. సమ్మర్లోను అలాగే వింటర్లోనూ ఇస్తాను. ఒక 1 ఇంచు పట్టిక తీసుకుని మనం సాయిల్ లోపలికి గుచ్చేస్తే మనకి బ్యాలెన్స్ అవుతుంది. గులాబీ మొక్కలకి మిగిలిన మొక్కలకి ఎలా ఉన్నా గులాబీ మొక్కలకి కనీసం మనం ఇచ్చే వాటర్ని బట్టి 2 మంత్స్కి, 3 మంత్స్కి లేదా 4 మంత్స్కి అలా అయినా సరే ఈ పట్టిక ముక్క సాయిల్లో పెట్టండి. అలాగే మీకు ఆ వీడియో చూస్తే, pH video చూస్తే మీకు ఇది క్లియర్గా నేను ఏం చెప్తున్నాను అనేది మీకు అర్థమవుతుంది.
మనం ఎన్ని ఫెర్టిలైజర్స్ ఇచ్చినా ఈ pH అనేది కరెక్ట్గా లేకపోతే మనకి గులాబీ పువ్వులు పుయ్యదు.
అలాగే పుయ్యకపోవడానికి మరొక ముఖ్య కారణం ఏంటంటే గులాబీకి ప్రత్యేకించి కనీసం 6 గంటలు ఎండ ఖచ్చితంగా ఉండాలి. మిగిలిన పూల మొక్కల్లాగా 3 గంటలు 4 గంటలు తగిలితే దీనికి సరిపోదు. కనీసం 6 గంటలు లేదంటే కనీసం 5 గంటలు అన్నా ఎండ తగలాలి. ఇంకా తక్కువ తగిలితే పువ్వులు పుయ్యదు. ఎండ ఎక్కువ టైం తగులుతూ ఉంటేనే గులాబీ మొక్క ఎప్పుడు హెల్తీగా ఉంటుంది. అయితే సమ్మర్లో మాత్రం ఈ గులాబీ మొక్కకు సంబంధించి ప్రత్యేకమైన కేర్ తీసుకోవాలి. డైరెక్ట్ సన్లైట్లో పెడితే, అంటే సమ్మర్లో మనకి ఎండ తీవ్రత ఎక్కువగా ఉంటుంది, ఆ తీవ్రమైన ఎండకు మాత్రం ఈ గులాబీ మొక్క తట్టుకోలేదు. కాబట్టి వీలైనంత వరకు షేడ్ నెట్లో పెట్టుకోవడం మంచిది. షేడ్ నెట్ లేని వాళ్ళు కాస్త మిగిలిన మొక్కలన్నీ దగ్గర దగ్గరగా చేర్చి ఒకదాని నీడ ఒకదాని మీద పడేటట్టుగా దగ్గరగా పెట్టుకోవాలి. అలాగే ఈవినింగ్ టైంలో వాటర్ని తప్పకుండా స్ప్రే చేయాలి. నేనైతే 2 టైమ్స్ స్ప్రే చేసేదాన్ని. అయితే ఒక మొక్క మాత్రం, ఇంకో గులాబీ మొక్క ఉండేది, అది మాత్రం తట్టుకోలేకపోయింది. ఎక్కువ ఎండ తగలడం వల్ల ఆకులు చివరి నుంచి మాడిపోయి కాలిపోయినట్టుగా అయిపోయి మొక్క చనిపోతుంది. కాబట్టి వీలైనంత వరకు షేడ్లో ఉండేలాగే చూసుకోండి సమ్మర్లో మాత్రమే. ఇక్కడ నేను ముదిరిన ఆకుల్ని తీసేస్తున్నాను. ఈ ముదిరిన ఆకులు పాత కొమ్మలో కాండం డార్క్ గ్రీన్లో ఉంటుంది కదా, అలాంటి వాటికి మాత్రం ఉంటాయి. అలాగే పెద్ద కొమ్మలకి అడుగు భాగంలోనూ ఎక్కువగా ఉంటాయి ఈ పాత కొమ్మలు. అలాగే మొగ్గలతో పువ్వులతో ఉన్న పచ్చగా ఉన్న లేత కాండమే మాత్రం తీయొద్దు. ఇదిగో చూసారా ముదిరిపోయినవి. ఇలా ముదిరిపోయిన ఆకుల అడుగు భాగంలో ఎక్కువగా బూజు తెగులు స్టార్ట్ అవుతుంది. అందుకే మనం ఎప్పటికప్పుడు తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ బటన్ రోజ్ మొక్కకి pH balance చేయడం కోసం నేను పట్టికిస్తున్నాను. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పటి వరకు ఎప్పుడూ ట్రై చేయకపోతే పువ్వులు పూయని వాళ్ళు ఈ ప్రయత్నం చేసి చూడండి. ఒక 1 ఇంచ్ పట్టికంటే మనం గుమ్మాలకు కట్టుకుంటాం కదా, అదే దిష్టి కోసం కట్టుకునే పటికండి. ఆ పటికని ఒక చిన్న మొక్క దాదాపు ఒక అంగుళం ఉండేలా చూసుకుని ఈ కుండీలో మనం మొక్కకి వేర్లకి కొంచెం దూరంగా ఒక 3 నుంచి 4 అంగుళాల లోతు వరకు మట్టి తీసి అప్పుడు దీన్ని లోపలికి గుచ్చండి. ఆ లోపలికి ఉంటే మనకి మట్టి ఎప్పుడు తడిలో ఉంటుంది. అప్పుడు పట్టిక సాయిల్ని ఎప్పుడు ఎసిడిక్గా ఉంచుతుంది. మనం పై పైన పెట్టడం వల్ల ఉపయోగం ఏమి ఉండదు. లోపల ఎప్పుడు తేమగా ఉండే ప్లేస్లోనే ఈ పట్టిక ఉంటే మనకి యూజ్ అవుతుంది. అలాగే గులాబీ పూలు ఎక్కువగా పూయడానికి దీనికి మెగ్నీషియం అవసరం అవుతుంది. కాబట్టి మనం 15 రోజులకి ఒకసారి లేదా నెలకి ఒకసారి ఎప్సమ్ సాల్ట్ని లీటర్కి ఒక స్పూన్ చొప్పున కరిగించి స్ప్రే చేస్తే గులాబీ పూలు బాగా పూస్తాయి. అయితే ఈ ఎప్సమ్ సాల్ట్ తీసుకునేటప్పుడు కాస్త మంచిదా డూప్లికేటా అనేది కూడా చెక్ చేసుకోండి. ఎందుకంటే కేజీ 50 రూపీస్కి వచ్చేస్తుంది, 60 రూపీస్కి. అది ఎప్సమ్ సాల్ట్ కాదు, టేస్టింగ్ సాల్ట్, వేరే చీప్ క్వాలిటీ సాల్ట్లు అయ్యి మొక్కలకి పనిచేసేది కాదు. మనకి ఒరిజినల్ అంటే మెడికల్ షాప్లో ఉంటుంది, అదే కాస్ట్లో మనకి నర్సరీలో కూడా దొరుకుతుంది, కాస్త ఇంచుమించు తక్కువ రేట్లో. కానీ మరీ చీప్గా వస్తుందంటే అది ఎప్సమ్ సాల్ట్ కాదు. అది వీలైనంత వరకు నర్సరీలో తీసుకోండి, మంచి క్వాలిటీ తీసుకోండి. గులాబీ మొక్కల గురించి నాకు తెలిసినవన్నీ షేర్ చేశాను. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇదండి ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి.